Many happy returns of the day.
పుట్టినరోజు నాడు చెప్పే శుభాకాంక్షలు, పెళ్లి రోజు నాడు చెప్పేవి శుభాకాంక్షలు కాదు, శృంగారకాంక్షలు.
మరి అవి రాత్రికి చెప్తాను. అయితే ఓ కండిషన్, నువ్వు రాత్రంతా ఇక్కడే ఉండాలి, హెడ్ క్వార్టర్స్కు వెళ్ళకూడదు.
వెళ్ళకపోతే రుక్కు వచ్చి గొడవ చేస్తుందేమో.
అంటే నా పెళ్లి రోజు కూడా అది షేర్ చేసుకోకుండా ఉండలేదా?
ఐడియా, సాయంకాలం మనూరు గెస్ట్ హౌస్ లో రూమ్ బుక్ చేసి ఉంచుతాను. నువ్వు సాయంత్రం అక్కడికి వచ్చేసేయ్. నేను డ్యూటీ ఫినిష్ చేసుకుని అక్కడికి వస్తాను. అప్పుడు మనకు రుక్కు బాధ ఉండదు.
ఈ ఐడియా బాగుంది. మీకు ఇష్టమైన మువ్వంకాయ కూర చేసి తీసుకొస్తాను, సాయంత్రం త్వరగా వచ్చేయండి.
గురుగారు, నా కోసం నా పెద్ద భార్య వస్తే నేను ముఖ్యమైన పని మీద పక్క ఊరికి వెళ్ళాను చెప్తారా?
అలాగే లేవయ్యా, పర్వాలేదు.
Thank you sir. చూడు బాబు, అర కేజీ ఆల్ వెరైటీ స్వీట్స్ ఇవ్వండి.
అరే మీరు వచ్చారా?
అవును, నువ్వు వచ్చావు, నేను వచ్చాను.
అరే మర్చిపోయారనుకున్నాను, మీకు గుర్తుందన్నమాట.
<laughs> బ్రహ్మాండంగా గుర్తుంది. ఏ విషయం?
ఈ రోజు నా పుట్టినరోజన్న విషయం.
కరెక్ట్, నీ పుట్టినరోజు నాకు గుర్తుంది.
ఇవాళైనా లక్క పెడత పోరు లేకుండా మనిద్దరమే హాయిగా గడపాలని ఒక ప్లాన్ వేశాను. స్టేషన్కే బయలుదేరాను.
ఎందుకు?
మనిద్దరం ఇటు నుంచి ఇటే ఒక చోటుకు వెళ్ళాలి. మీకు ఇష్టమైన అరకుడు తెచ్చాను, మీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను.
ఇవాళ నాకు పొరుగురులో నైట్ డ్యూటీ ఉంది, కుదరదు.
అదేం కుదరదు, మీరు నాతో వస్తున్నారు అంతే. రండి రండి.
సైకిల్ చేస్తా బాబు.
ఎప్పుడు నిద్రేనా? దిగండి.
మనూరు గెస్ట్ హౌస్ తీసుకొచ్చావేంటి?
ఈ గెస్ట్ హౌసే బుక్ చేశాను, రండి.
అమ్మో,
మీది రూమ్ నెంబర్ 5, ఇదిగోండి కీస్.
ఇప్పుడే వస్తాను సత్య.
ఉండమంటుంటే పదండి. ఆ లక్క పెడతని భలే మాయ చేసి తీసుకొచ్చాను కదూ.
నిజమే సత్య, అది రుక్కు.
ఏమే లక్క పెడతా, పుట్టినరోజైనా నన్ను సంతోషంగా ఉండనివ్వవా?
ఏమే బుట్టబొమ్మ, పెళ్లి రోజైనా వాటాకు రాకుండా ఉండలేవా?
నీ పెళ్లి రోజు నాకేం తెలిసే, నా పుట్టినరోజు కాబట్టి నా మొగుడిని నేను తెచ్చుకున్నాను.
ఆహాహాహా, ఏమి తెలియనట్టు నన్ను అడుగుతావేంటే? ఆడు నా మొగుడు కాదా? ఈ రోజు నా పెళ్లి రోజు కాదా? నా అంగనాచి దొంగ బుర్రా.
ఎప్పుడు చూసినా నన్ను ఆడిపోసుకుంటావేమే చుప్పనతి శూర్పణఖ. నా కర్మకాలి నా చేతులతో నీకు పెళ్లి చేసి నిన్ను నా సవితిగా తెచ్చుకున్నాను. నేను గనక ఒప్పుకోకపోయింటే నీ బ్రతికి ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించుకో.
నువ్వు ఒప్పుకోకపోతే తప్పుకునేలా చేసి పెళ్లి చేసుకునేదాన్ని.
నిన్ను
ఆపండి.
ఏం చేస్తావే?
ఏం చేస్తానా?
మీరిద్దరూ ఇలా సద్దాం హుస్సేను జార్జ్ బుష్ లా పోటీ పడి యుద్ధం చేస్తుంటే నేను పారిపోతాను.
అసలు ఈ తద్దినాన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టినందుకు ఈ ననాలి.
నమస్తే సార్.
నమస్తే.
ఏంటి ఇక్కడ కూర్చున్నారు?
ఈ రెండు రూములోనూ ఇద్దరు విఐపీలు పెట్టి నన్ను బందోబస్తు పెట్టారు.
విఐపీలా?
వెళ్ళా.
బీపీ కేసులాగా ఉన్నారు.
అయ్యో అమ్మో, ఈ పొట్ట ఉంటుందా పగిలిపోతుందా?
ఇది పొట్ట అనుకున్నావా, ఫుడ్ కార్పొరేషన్ గొడవను అనుకున్నావా? అంతెందుకు తిన్నావయ్యా?
అదే నాకు మండుద్ది. అమ్మా, నా ఇద్దరు పెళ్ళాలు పోటీలు పడి మరీ తినిపించేశారు డాక్టర్ గారు.
ఇద్దరు పెళ్ళాలా? రెండు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నావయ్యా?
ఈ కడుపు నొప్పి మర్చిపోవడానికి చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్తాను వినండి. నాకు పెళ్ళైన కొత్తల్లో నా మొదటి భార్య అంటే రుక్కు, నేను ఎస్ఐని కానని కొత్త కానిస్టేబుల్ నేనని నా మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. అప్పుడు మా పక్కింట్లో సత్య అంటే ప్రస్తుతం నా రెండో భార్య, వాళ్ళ దున్న సారీ వాళ్ళన్న పాతదాసు దిగారు. సత్య నా వంక అదోలా చూసేది, నాకు ఏదోలా అయిపోయేది. 10 రోజులు అట్లా లుక్స్తో గడిపాక ఒకరోజు I love you అంది. నాకు పెళ్ళయిందని చెప్పాను, అయినా సరే I love you అంది. ఆ మర్నాడు
అక్క అక్క, గాలిపటం చెట్టు మీద ఇరుక్కుంది, కొంచెం తీసి పెట్టవా?
పద. నువ్వు ఇక్కడే ఉండే.
Thank you అక్క, వస్తానే.
అది సారాయో కొబ్బరి నీళ్ళు టెస్ట్ చేద్దామని తాగావా? ఎవరికి చెప్తారా ఈ కబుర్లు? లోకంలో నువ్వు ఒక్కడే సిన్సియర్ అయినట్లు పోజ్ ఒకటి.
అదే నాకు మండుద్ది. నేను నిజం చెప్పిన నమ్మరేంటి సార్?
ఏమిట్రా అయ్యగారితో పొగరమూతుగా మాట్లాడుతున్నావు? నీలాంటి పొగరమూతు తాగబోతు మా స్టేషన్లో అవసరం లేదు. ఏం sir?
Yes, you are transferred.
అదే నాకు మండుద్ది. నన్ను తన్నొద్దన్నాను కానీ మిమ్మల్ని పడమన్నానా? లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్ చేస్తారా? నన్ను బంతి అనుకున్నారా? లేకపోతే బాధ్యత గల ఉద్యోగం అనుకున్నారా? మీకు ట్రాన్స్ఫర్ చేయించడం తెలిస్తే దాన్ని ఎలా ఆపుకోవాలో నాకు బాగా తెలుసు.
ఏమిటి మీకు తెలిసింది? పై ఆఫీసర్తో గొడవలు పడ్డం, ఇలా చీటికి మాటికి ట్రాన్స్ఫర్లు అవడం. నలుగురు నడిచే దారిలో నడవకుండా మీకు మాత్రం నీతి నిజాయితీలు ఎందుకు చెప్పండి?
అదే నాకు మండుద్ది. ఏంటి నలుగురు నడిచే దారి? డ్యూటీని దైవంగా భావించే వాళ్ళు మా డిపార్ట్మెంట్లో చాలా మంది ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ ట్రాన్స్ఫర్ కోసం ఎస్పీ దాకా ఎందుకు లేని ఇంతకాలం ఊరుకున్నాను. ఇక మీద ఊరుకోవడం లేదు. తాడో పేడో తేల్చేస్తాను.
ఎస్పీ గారు క్యాంప్కి వెళ్ళారన్నావు కదా?
అవును, హోమ్ మినిస్టర్ గారు చిత్తూరు గెస్ట్ హౌస్ లో ఉన్నారట. నేను వెళ్ళి కలిసి వస్తాను. వస్తా.
అబ్బో ఆనందబాబు, నీ చేతిలో ధనరేఖ కొండ చిలువలా ఉంది, ఆయుష్ రేఖ త్రాచుపాములా ఉంది, కీర్తిరేఖ కట్లపాములా ఉంది, ఇహ వివాహ రేఖ నాగుపాములా ఉందయ్యా. ఇహ సంతాన రేఖలు వానపాములా ఉన్నాయి.
ఇంతకీ నువ్వు పాములు పట్టేవాడివా, జ్యోతిష్కం చెప్పేవాడివా?
రెండు రెండు చేస్తుంటారండి.
నా భవిష్యత్ చెప్పవయ్యా బాబు.
భవిష్యత్తుకే బ్రహ్మాండంగా ఉందండి. మీకు బావిలో భవిష్యత్తు ఉందండి.
బావిలో భవిష్యత్ సరేనయ్యా, నాకు ఉద్యోగం దొరుకుతుందా? నేను కోరుకున్న పిల్లతో పెళ్ళవుతుందా? ఆ విషయం చెప్పు.
అవుతుంది అవుతుంది అవుతుంది. అయితే కొంచెం అడ్డదారిలో వెళ్ళాలి. అడ్డదారిలో వెళ్ళావంటే నీకు బావిలో భవిష్యత్తు ఖాయం.
హలో, మినిస్టర్ గారు పి ఎవరండి?
రామారావు గారు అరుగు ఆయనేనండి.
Thank you sir. Ramarao గారు, Good morning sir.
నేనే. Good morning.
నేను హోమ్ మినిస్టర్ గారిని కలవాలి.
నేను ఆయన పర్సనల్ సెక్రటరీని. పనేమిటో చెప్పు.
సార్, నేనే తప్పు చేయకపోయినా నన్ను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సార్.
ఆహా,
ఇప్పుడు చంద్రగిరికి ట్రాన్స్ఫర్ చేశారు.
ఆ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయించాలి అంతే కదా?
అవును సార్,
అయితే రా. ఏమిటి, నీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయించాలి?
అవును సార్.
25 అవుతుంది.
సార్,
అంతేనయ్యా, 25,000 ఇస్తే నీ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయిస్తా. నీకు ప్రమోషన్ కావాలని ఇప్పిస్తాను.
లంచమా? మీ దగ్గరికి వస్తే న్యాయం జరుగుతుందనుకుంటే మీరే లంచం అడుగుతారా?
ఎందుకంత ఆశ్చర్యపోతావు? ఇది మామూలే. మీరు తింటలేదు, మాకు ఇవ్వాల్సి వచ్చేసరికి ఏడుస్తారు.
నేను చాలా సిన్సియర్ సార్.
ఎవడికి కావాలి అది సిన్సియారిటీ? వెళ్ళు వెళ్ళు.
సార్, ఒక్కసారి ఆలోచించండి.
I say get out.